ఈ మహిళల్ని ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోకూడదంట. చేసుకుంటే అష్టకష్టాలే. చాణక్యుడు వ్యక్తుల స్వభావాల గురించి కూడా నీతి శాస్త్రంలో చెప్పారు. అంతేకాకుండా ఎలాంటి స్త్రీలు పెళ్లి చేసుకుంటే జీవితం నాశనమవుతుందో కూడా తెలిపాడు. ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళల్ని వివాహం చేసుకున్న మగవారి జీవితం నరకంగా మారుతుందని చాణక్యుడు తెలిపాడు. ఆచార్య చాణక్యుడు గొప్ప జ్ఞానవంతుడు. చంద్రగుప్తుని వంటి గొప్ప చక్రవర్తికి గురువు. చంద్రగుప్తుని ఆస్థానంలో ప్రధాన మంత్రిగా పనిచేశారు చాణక్యుడు. ఆయన చాణక్య నీతి శాస్త్రం చాలా గొప్పది. ఇందులో ఎన్నో అమూల్య విషయాలు దాగి ఉన్నాయి. ఈ నీతి నియమాలు యువతకు మార్గనిర్దేశం చేయగలవు. వీటిని పాటిస్తే జీవితంలో విజయం సాధించవచ్చు. ఆచార్య చాణక్యుడి నీతి నియమాలు నేటికీ బాగా ప్రాచుర్యం పొందాయి. మనిషి జీవితాన్ని ప్రభావం చేసే ఎన్నో విషయాలు చాణక్య నీతి శాస్త్రంలో ఉన్నాయి. ఇక చాణక్యుడు వ్యక్తుల స్వభావాల గురించి కూడా నీతి శాస్త్రంలో చెప్పారు. అంతేకాకుండా ఎలాంటి స్త్రీలు పెళ్లి చేసుకుంటే జీవితం నాశనమవుతుందో కూడా తెలిపాడు. ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళల్ని వివాహం చేసుకున్న మగవారి జీవితం నరకంగా మారుతుందని చాణక్యుడు తెలిపాడు. ఇంతకీ చాణక్యుడు ఎలాంటి మహిళల్ని పెళ్లి చేసుకోవద్దన్నడో ఇక్కడ తెలుసుకుందాం. అహంకారం. కొందరు స్త్రీలు అందంగా లేకపోయినా అణుకువగా ఉంటారు. ఇలాంటి వారిని పెళ్లి చేసుకోవడం ఉత్తమం. అయితే కొందరు స్త్రీలు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. కాని వీళ్లకి అహంకారం ఎక్కువగా ఉంటుంది. అహంకారం ఉన్న స్త్రీలను ఎలాంటి పరిస్థితుల్లో కూడా పెళ్లి చేసుకోకూడదని చాణక్యుడు చెబుతున్నాడు. వీరి అహంకార ధోరణి, ప్రవర్తన వల్ల పచ్చని కుటుంబం లేదా సంసారంలో గొడవలు వస్తాయని నీతి శాస్త్రం చెబుతుంది. అందుకే ఇలాంటి స్త్రీలని వివాహం చేసుకోవద్దని చాణక్యుడు చెబుతున్నాడు. తెలివి లేనివారు. చాలా మంది మగవారు అందానికి ఆకర్షితులవుతారు. అందం ఉంటే చాలు పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోతారు. అందం ఉండి తెలివి తక్కువ స్త్రీలను పెళ్లి చేసుకోకూడదని చాణక్యుడు హెచ్చరిస్తున్నాడు. అందం శాశ్వతం కాదని గుర్తించుకోవాలంటున్నాడు. పెళ్లి చేసుకోవడానికి పెళ్లి ఒక్కటే సరిపోదని, తెలివితేటలు, నైపుణ్యాలు కూడా ఉండాలని నీతి శాస్త్రంలో ఉంది. సంసార జీవితానికి అందం ముఖ్యం కాదని, తెలివి, బుద్ధే ముఖ్యమని గుర్తించుకోవాలని చాణక్యుడు చెబుతున్నాడు. ఇంటి పనులు చేయని వారు. ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిలకు ఇంటి పనులు చేయడం రాదు. ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకోకూడని చాణక్యుడు చెబుతున్నాడు. ఇంటి పనులు చేయని స్త్రీలు సంసార జీవితాన్ని నడిపించలేరన్నది చాణక్యుని అభిప్రాయం. చాణక్యుని కాలంలో మహిళలు ఇంటి పనులు బాగా చేసేవారు. అందుకని ఆయన ఆ ఉద్దేశంతో చాణక్య నీతి ఇలా చెప్పాడు. కాని ఆయన చెప్పిన ఈ విషయాలు ఇప్పటికీ ప్రభావవంతంగా ఉన్నాయి.
పనులు రాని అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటే రోజూ గొడవలతో ఆ సంసారం సాగుతుంది. అబద్ధాలు చెప్పే మహిళలు. చాణక్యుని ప్రకారం అబద్ధాలు చెప్పే మహిళల్ని పెళ్లి చేసుకోకూడదు. ఈ స్త్రీలు భర్త, కుటుంబ సభ్యులకు నమ్మకం ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. వీరి చెప్పే అబద్ధాల వల్ల సంసార జీవితం అల్లకల్లోలం అయ్యే ప్రమాదముందని చాణక్యుడు హెచ్చరిస్తున్నాడు. ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకునే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవడం ఉత్తమం అని చాణక్యుడు చెబుతున్నాడు. చెడు స్వభావం గల స్త్రీలు. చెడు స్వభావం ఉన్న మహిళల్ని పెళ్లి చేసుకుంటే ఇబ్బందులు తప్పవని అంటున్నాడు చాణక్యుడు. ఇలా స్వభావం ఉన్నవారు భర్తలకు చుక్కలు చూపిస్తారు. వీళ్లు భర్తల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువ. అందుకే ఇలాంటి స్త్రీలు పెళ్లి చేసుకోకూడదని నీతి శాస్త్రం చెబుతుంది. కోపం ఉన్న స్త్రీలు. చిన్న చిన్న విషయాలకు కూడా కోప్పడ్డే స్త్రీలను పెళ్లి చేసుకోవడం మంచిది కాదంటున్నారు చాణక్యుడు. వీళ్ల కోపం వల్ల కుటుంబంలో గొడవలు వచ్చే ప్రమాదముందని నీతి శాస్త్రం చెబుతుంది. అసూయ, కోపం ఉన్న స్త్రీలు భర్త జీవితాన్ని నరకంగా మార్చగలరని చాణక్యుడు చెబుతున్నాడు. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. వ్యక్తుల మానసిక ప్రవర్తన, పరిస్థితుల్ని బట్టి ఫలితాలుంటాయి. ఇది ఎవర్ని ఉద్దేశించినది కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.